తిరుమలకి వెళ్ళడానికి ప్రధానమైన దారి alipiri. alipiri నడక మార్గంలో పదమూడు అద్భుతమైన విశేషాలున్నాయి. ఒక్కో విశేషానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఇంతకీ ఏంటా పదమూడు విశేషాలు? ఇక్కడ రాయికి మోకాలు ఆనిస్తే మోకాలు నొప్పులు తగ్గుతాయా? అసలు నిజమైన స్వామివారి పాదాలు ఎక్కడ ఉన్నాయి? చెంచులక్ష్మి అమ్మవారిని ఉగ్ర నరసింహ స్వామివారి రూపంలో ఈ కొండపైనే ప్రసన్నం చేసుకున్నారా? ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మన తిరుమలలో కొండకు వెళ్లే alipiri నడక మార్గంలో చాలా మందికి తెలియని పదమూడు విశేషాలున్నాయి. మొదటిది, పూర్వం అక్కడ తమిళులు ఎక్కువగా ఉండేవాళ్ళు. అక్కడున్న గ్రామం పేరు అడివారం అని పిలిచేవారు. సాధారణంగా మనం తిరుమలకి వెళ్ళేటప్పుడు మనం మొదటి మెట్టును పూజిస్తాం. ఆ మెట్టుని వారు అడిపిడి అని పిలిచేవారు. కాలక్రమేణా అది alipiriగా మారిపోయింది. ఇది ఒక ఆసక్తికరమైన కథనం అయితే ఇంకో కారణం ఏంటంటే ఒక చింత చెట్టు. తిరుమల కొండ కింద చింత చెట్టు ఉండేది. వెంకటేశ్వర స్వామివారు అక్కడే వెలిసారని చెప్తుంటారు. ఇంకా వైష్ణవంలో చింత చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంది. తమిళంలో చింత చెట్టుని పులి అని పిలుస్తారు. ఆ చింత చెట్టుని అడిపులి అనేవారు. అంటే కొండ కింద ఉన్న చెట్టు అని అర్థం వస్తుంది. కాలక్రమేణా అది alipiriగా మారిందని చెప్తుంటారు. రెండవది, మనం కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనకు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఒక విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం పక్కన మనకు చిన్న చిన్న విగ్రహాలు కనిపిస్తాయి. ఆ విగ్రహం ఒక మాలదాసరిది. మాలదాసరి గురించి మనం అముక్తమాల్యద గ్రంథంలో అలానే వరాహ పురాణంలో చూడొచ్చు. మాలదాసరి వెంకటేశ్వర స్వామివారి భక్తుడు. ఒక చెవికి శంఖం, మరో చెవికి చక్రం ధరించి, అలానే ఒక తోలు చొక్కా ధరించి హరికథలు చెప్పుకుంటూ తిరిగేవారు. ఆయన వెంకటేశ్వర స్వామివారి సేవ చేసుకుంటూ ఎవరు ఏమిచ్చినా తీసుకునేవారు. ఈయన కథను శ్రీకృష్ణదేవరాయల వారు అముక్తమాల్యద అనే పుస్తకంలో రాశారు. ఇతని వల్ల బ్రహ్మ రాక్షసునికి రాక్షసత్వం పోయి ముక్తి వస్తుంది. ఇంకా విగ్రహం ఎలా వచ్చింది అనే విషయానికి వస్తే, పూర్వం అనుకున్న కుల పట్టింపుల వల్ల హరిజనులు ఎవరైతే కొండ ఎక్కాలి అని చూస్తారో వారు విగ్రహ రూపంలో మారతారని చెప్తుంటారు. అది అపోహ అయినప్పటికీ దాని వెనకాల ఒక కథనం ఉంది. మాలదాసరి తన కుటుంబంతో తిరుమల వెళ్ళడానికి ప్రయత్నించారు కాబట్టి శిలారూపంలో అక్కడ మారిపోయారని చెప్తుంటారు. వినడానికి వింతగా ఆశ్చర్యంగా కూడా ఉంది కదా. అక్కడున్న విగ్రహాలు మాలదాసరితో పాటు ఆయన అనుచరుల విగ్రహాలని కూడా చెప్తుంటారు. ఆ విగ్రహం ఉన్న చోటు మనం సాష్టాంగ నమస్కారం చేస్తే తిరుమల కొండల్లో ప్రవహించే శక్తిని మనం అనుభూతి చెందగలమని చెప్తుంటారు. అక్కడ సాష్టాంగ నమస్కారం చేయటం వల్ల నేను, నాది అనే అహం అంతా తగ్గుతుంది. మూడవది, అక్కడున్న పాదాల మండపం దగ్గర మనం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాలను దర్శించుకోవచ్చు. తిరుమల నంబి అనే ఒక మహనీయుడు ఉండేవారు. ఆయనకి రామానుజాచార్యులు మేనల్లుడు. రామానుజాచార్యులు వారికి తిరుమల నంబి చేత అక్కడున్న చింత చెట్టు కింద రామాయణంలోని రహస్యాలను చెప్పుకుంటూ ఉండేవారు. నంబివారు ప్రతిరోజు తిరుమల మూల విరాట్కు పూజ చేసి దైవ దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి మళ్ళీ కింద తిరుపతికి వచ్చి రామాయణంలోని రహస్యాలను రామానుజాచార్యుల వారికి ఉపదేశించేవారు. ఇలా ఒక సంవత్సరం పాటు నడిచింది. ఒకసారి చెప్పిన తాత్పర్యం మరోసారి చెప్పకుండా పద్దెనిమిది సార్లు వివరించారు. ప్రవచనం తర్వాత మళ్ళీ కొండపైకి వెళ్లి శ్రీవారి సేవను చేసేవారు తిరుమల నంబి. ఇలా ఒకనాడు ఆయన మనసులో అనుకుంటూ, ఈ రామాయణ ప్రవచనాల వల్ల నేను స్వామివారి సేవని ప్రొద్దున సాయంత్రం మాత్రమే చేసుకోగలుగుతున్నాను, మధ్యాహ్నం నాకు ఆ వరం దొరకట్లేదు అని ఎంతగానో బాధపడతాడు. ఆ రోజు రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆయన కలలోకి వచ్చి, తిరుమల నంబి, నువ్వు ఉపదేశించే చోటే నీకోసం నా పాదాలను వెలిసేలా చేస్తాను. ఇక నీవు మధ్యాహ్న సమయంలో కూడా నా సేవను చేసుకోవచ్చు అని స్వామివారు చెప్తారు. మరుసటి రోజు ఆ ప్రాంతంలో శ్రీవారి పాదాలు ప్రత్యక్షమవుతాయి. అలా అక్కడ స్వామివారి పాదాలు వెలిశాయి. తప్పకుండా నడిచి వెళ్లేవారు ఆశీస్సులు తీసుకుని వెళ్ళండి. నాలుగవది, మనకు మార్గం మధ్యలో తలయరుగుండు అనే ఒక రాయి కనిపిస్తుంది. ఇంకా ఆ రాయి పైన హనుమంతుని విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఒక్కో రాయికి ఒక్కో శక్తి ఉన్నట్లు ఇక్కడ ఉన్న తలయేరు గుండుకు కూడా ఒక శక్తి ఉంది. అదేంటంటే అక్కడ ఎవరైనా మోకాలు ఆనిస్తే మోకాలు నొప్పులు పోతాయని చెప్తుంటారు. ఇందుకు నిదర్శనం మనకు ఆ రాయి పైన కనిపించే మోకాలి గుర్తులు. చాలా సంవత్సరాల నుండే ఈ నమ్మకం ఉంది. శ్రీకృష్ణ దేవరాయలు కూడా ఇక్కడ కొద్దిసేపు సేద తీరేవారని చెప్తుంటారు. ఐదవది, కొండ ఎక్కిన తర్వాత మనకి గాలి గోపురం కనిపిస్తుంది. పూర్వం ఈ గోపురాన్ని కాలిగోపురం అని పిలిచేవారు. అలా ఆ కాలిగోపురాన్ని పిలుస్తూ పిలుస్తూ గాలిగోపురంగా మారిందని చెప్తుంటారు. ఇక్కడ నవనాథుల్లో గోపీనాథ్ అనే ఆయన తపస్సు చేశారు. గాలిగోపురం నుండి ఎడం చేతి వైపు అలా కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక శీతల పుష్కరిణి కనిపిస్తుంది. నవనాథులు అంటే తొమ్మిది గురువుల్లో ఒకరైన గోరఖ్నాథ్ అని అర్థం. ఇక్కడ ఆయన కొన్నేళ్ల పాటు తపస్సు చేశారని చెప్తుంటారు. ఆయన్ని గోరక్షనాథుడు అని కూడా పిలుస్తుంటారు. అక్కడ మనం కూడా ఒక పది నిమిషాలు ధ్యానం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆరవది, ఇంకొంచెం ముందుకు వస్తే మనకి జింకల ఉద్యానవనం కనిపిస్తుంది. తిరుమల వైఖానస ఆగమంలో యజ్ఞాలు యాగాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తిరుమలలో యాగాలు చేయాలంటే చుట్టుపక్కల కృష్ణ జింకలు ఉండాలి కాబట్టి అక్కడ మనం జింకల ఉద్యానవనం చూడొచ్చు. వీటికి మించిన ఏడు అద్భుతమైన విశేషాలని తెలుసుకోవడానికి ఎంతమందికి ఆసక్తిగా ఉంది? పార్ట్ టూ అని కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విశేషాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.